అందరికీ నమస్కారం. గత నెల 30వ తారీఖున పెన్పహాడ్ మండలం పొట్లపాడు గ్రామంలో గజ్జి వెంకన్న అనేటువంటి రైతు తన విత్తనాలు వాడటం వల్ల 90 రోజులకు పొట్టకు రావాల్సిన వరి 40 రోజులకే పొట్టకొచ్చింది. దాంట్లో కూడా సగం మాత్రం పిలకలు మాత్రమే పొట్టకొస్తున్నాయి, సగం పిలకలు పొట్టకు రావట్లేదు, చాలా అన్యాయం జరిగింది నాకని చెప్పి మాకు ఫోన్ చేయటం జరిగింది. ఆ ఫోన్ తోటి మేము పొట్లపాడు గ్రామానికి వెళ్ళి ఆయన పొలాన్ని పరిశీలించి ఆ రైతుకు జరిగిన అన్యాయాన్ని వార్తా రూపంలో సేకరించి దాంతోపాటుగా రైతు నేను కంపెనీ దగ్గరికి వెళ్తాను, అక్కడ వాళ్ళని కంపెనీ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తానని చెప్పి మాతో అనడంతో మేము రైతుని తీసుకొని గడ్డిపల్లిలోని వెంకటసాయి సీడ్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ కంపెనీ అక్కడ తాళాలు వేసి ఉండటంతో ఆ రైతు అక్కడ ఆందోళనకు దిగటం జరిగింది. ఈ రైతును చూసిన మిగతా రైతులు కూడా, ఆ రోడ్డు మీద వెళ్తున్న రైతులందరూ కూడా ఒక 15 మంది నుంచి 20 మంది రైతులు వచ్చి అక్కడ కంపెనీ ముందు ఆందోళన చేయటం జరిగింది. ఈ ఆందోళనని మా మాతృ సంస్థ 10TVలో కానీ మరియు అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ iR10TVలో కానీ వరుస కథనాలు ప్రచారం చేయడంతో ఈరోజు రాష్ట్ర వ్యవసాయ కమిషను దీనికి స్పందించి మనం వ్యవసాయ కమిషన్ సభ్యులు చెవిటి వెంకన్న యాదవ్ గారి ఆయన ఒక సూచనతోటి మన కోదండరెడ్డి గారు వ్యవసాయ కమిషన్ చైర్మన్ గారు ఈరోజు పొట్లపాడు గ్రామాన్ని సందర్శించి ఆ రైతు యొక్క పొలాన్ని పరిశీలించి రైతుకు తగిన ఒక న్యాయం చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా కోదండరెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాము, 10TV తరపున కానీ మన మీడియా సంస్థల తరపున కానీ మీరు ఖచ్చితంగా ఒక గజ్జి వెంకన్నే కాదు, ఈ సీడ్స్ కంపెనీల వల్ల ఈ ప్రాంతంలో ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో వందలాది మంది వేలాది మంది రైతులు వీళ్ళ దగ్గర సీడ్స్ కొనుగోలు చేసి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మీరు తక్షణమే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తక్షణ సాయంగా వాళ్ళకు నష్టపరిహారాన్ని ఇమ్మీడియట్గా మీరు అందించేందుకు ఏర్పాట్లు చేయాలని చెప్పి నేను ఈ మీడియా సంస్థల తరఫున మన యొక్క వ్యవసాయ కమిషన్ చైర్మన్ గారికి అదేవిధంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
నారు నేను 30 రోజులు నారబెట్టి, 28 రోజులు నారబెట్టా. ఒకటి జల్లి 28 రోజులు నారబెట్టా.
నువ్వు నాతో ఫోన్లో మాట్లాడింది నువ్వేనా?
నేనే సార్.
అచ్చా, ఈ ఇత్తనం ఎడగొన్నావు?
ఈ గడిపల్లి కాడ కొన్నా సార్.
ఎట్లా?
బస్తా 10 తక్కువ 600 సార్.
ఎన్ని కిలో? 10 కిలోలా?
20.
10 కిలోలు.
పేరేం పేరు?
ఏం వెంకట సాయం సార్, నాకు చదువు రాదు ఏమొద్దని చెప్పిన ఆడికి పోయి చెప్పి చెప్పింది సార్.
రిసిప్ట్ ఉందా?
యాసంగి పెట్టే ఒడ్లు అయ్యి కావేరి చింట్లు అందరు కొంచబోతున్నారు, నువ్వు కూడా కొంచెం 11 సంచులు ఇచ్చింది సార్ నాకు.
ఇప్పుడు నువ్వు ఇంతకాలం నుంచి వ్యవసాయం చేస్తున్నావు కదా, ఇట్లాంటి అనుభవం ఎప్పుడన్నా అయిందా?
లేదు సార్ నాకు ఎన్నడైంది బెట్ల ఇది అసలు ఎన్నడూ కాదు ఇట్లా ఈ సంవత్సరం అయింది సార్.
గోపన్న, ఇది చాలా మందితో నేను మాట్లాడాను. వీళ్ళు చేసిన నివేదిక ఇచ్చి ఆ విధంగా ఆదుకుంటాం.
అంటే కొంతమంది వ్యవసాయ అధికారులు వాతావరణ మార్పుల వల్ల కూడా ఇట్లాంటివి జరిగే ఉన్నాయని చెప్పి
నేను మొదలే చెప్తే కదా, నేను వ్యవసాయదారుణ్ణి.
వాతావరణానికి తట్టుకొని ఉండేది ఒక వరి. ఒకవేళ ఏదైనా వాతావరణ మార్పున వల్ల ఏమైనా జరిగిందంటే కూడా తెగుళ్ళు వస్తాయి. కానీ ఈ విధంగా ముందు కర్ర వెనక కర్ర రాదు. ఆ తెగుళ్లకు సంబంధించిన మందులు ఏమైనా రైతు తన అనుభవంతో వేసుకుంటాడు, నివారణ జరిగిపోతుంది, పంట చేతికి వస్తుంది. రైతుకి పంట పండించడం కొత్త ఏం కాదు. రైతుకి అపారమైన అనుభవం ఉంటుంది. శాస్త్రజ్ఞుడికి ఎంత అనుభవం ఉంటుందో ఆయన కంటే ఎక్కువ రైతుకు అనుభవం ఉంటుంది. మట్టిని నమ్ముకున్న రైతు ఎట్లాంటి మట్టిలో ఏ పంట పండుతుంది అనేది బాగా తెలిసిన వ్యక్తి. కాబట్టి రైతు అనుభవాన్ని మనం తక్కువగా అంచనా వేయడం మంచిది కాదు.
సరే సార్, ఇప్పుడు
ఇలాంటి బోగస్ కంపెనీల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా సార్ ఏమన్నా? ఎందుకంటే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు.
అందుకే మేము వచ్చినాం ఇక్కడికి. దీన్ని ఒక ఎగ్జాంపుల్గా కానీ, దీన్ని కమిషన్ ఏర్పడిన తర్వాత ఒక మొదటి కాదు, 3 సమాచారాలు వచ్చినాయి ఇప్పటికే. ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు, మహబూబాబాద్లో వరి విత్తనాలు వేసుకున్న వాళ్ళు, సూర్యాపేటలో వరి విత్తనాలు, ఇవన్నీ కూడా కమిషన్ దృష్టికి వచ్చినాయి. వీటన్నిటినీ మా బాధ్యతగా మాకుండే అనుభవం కానీ లేకపోతే శాస్త్రజ్ఞులతో కానీ అందరితో సంప్రదించిన తర్వాత అల్టిమేట్లీ రైతు విత్తనము కొని నాటు పెట్టి పెట్టుబడి పెట్టి చెప్పింది చల్లి మందులు చల్లిన తర్వాత కూడా దిగుబడి రాకపోతే నష్టపోతాడు. కాబట్టి ఇది చివరికి అల్టిమేట్గా రైతు నష్టపోతాడు. ఈ కాలం ఈ పోయింది, ఈ యాసంగి పంట పోయినట్టే ఆ రైతుకి. కాబట్టి ఇది భారీ నష్టం జరిగింది. కాబట్టి దీని విషయంలో కమిషన్ చాలా లోతుగానే తీసుకొని దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని రైతుకు న్యాయం చేయడానికి ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం.
సార్, బాధిత రైతులకు ఏమైనా పరిహారం ఇచ్చే విధంగా?
అన్ని రకాలుగా అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తాం. ప్రభుత్వం తప్పకుండా రైతుని ఎట్టి పరిస్థితుల్లో రైతు విషయంలో వెనకాడదు. నేను మొదలే చెప్పిన, మా ముఖ్యమంత్రి గారు రైతు బిడ్డ, రైతుకే ప్రాధాన్యత ఇస్తాడు. మా ప్రభుత్వం రైతుకే ప్రాధాన్యత ఇస్తుంది.
Okay sir.